నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక క్రీటా వెహికల్ అయితే తీసుకొచ్చానండి. మొన్న ఇటువంటి కారే ఒకటైతే సేమ్ కలర్ పెట్టాను. దాని తర్వాత మళ్ళీ సేమ్ అదే కండిషన్లో ఇంకా దానికంటే ఇంకా తక్కువ తిరిగిన బండి, అదేమో డీజిల్ బండి, ఇదేమో ప్యూర్ పెట్రోల్ కార్ అండి. దీంట్లో సిఎన్జి అట్లాంటిది అయితే ఏం లేదు, ప్యూర్ పెట్రోల్ కారు. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది HYUNDAI Creta vehicle అండి, ఎస్ వేరియంట్. మోడల్ చూసుకున్నట్లయితే 2016, 2016 6వ నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి ఇప్పటివరకు కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ ఉంది బండి అయితే. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి ఇప్పటి వరకు కూడా. స్టెప్నీ టైర్ అయితే ఒక 80-90% అయితే ఉంది. 4 టైర్లు రన్నింగ్ టైర్లు ఒక 60% ఉన్నాయి. కానీ అప్పుడు వచ్చిన 2016లో వచ్చినటువంటి టైర్లే. ప్యూర్ పెట్రోల్ కార్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి వెహికల్ చూపిస్తాను. ఇది బడ్జెట్లో తీసుకొచ్చానండి, మంచి ప్రైస్ ఇది. పెట్రోల్ కార్ అయినా సరే బాగుందని చెప్పేసి అని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. హెడ్ లైట్ చూసుకోవచ్చు, ఫాగ్ ల్యాంప్ చూసుకోవచ్చు, ఎటువంటి డల్ అవ్వలేదు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి సింపుల్ చెప్పాలంటే. మొన్న కూడా చెప్పాను నేను ఆ వీడియో చేసేటప్పుడు చాలా బాగుందని. సేమ్ చూసుకోవచ్చు, బీజీ సిరీస్ అండి. ఇప్పటి వరకు ఒక్క గ్లాస్ ఒక్క డోర్ మారలేదు, ఆల్ ఒరిజినల్. బండితో పాటు వచ్చినవి ఉన్నాయి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ప్యూర్ పెట్రోల్ కారు. దీంట్లో మీరు సిఎన్జి కూడా కావాలంటే ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. చూసుకోవచ్చు బండి కండిషన్ ఎలా ఉందన్నది. దీంట్లో ఎస్ వేరియంట్ కాబట్టి సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఏసీ సిస్టమ్ ఉంటుంది. చూసుకోవచ్చు రీడింగ్ 43,592 కిలోమీటర్లు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి ఇది. ఎయిర్ బ్యాగ్స్ కూడా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీనికి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు, చూసుకోవచ్చు. ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుంది. కీస్ చూసుకున్నట్టయితే 2 కీస్ అయితే ఉన్నాయి. ఇది జూన్ బండి కాబట్టి నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు అయితే దీనికి ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉందండి. ఎవరైనా తీసుకుంటే ఇన్సూరెన్స్ కూడా ఇప్పుడైతే చేసుకోవాల్సిన అవసరం లేదు. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. లెదర్ సీట్ కవర్లు అండి ఇవి. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవి బండితో పాటు వచ్చిన టైర్లు అండి, చూసుకోవచ్చు. సరే, కంపెనీ పంచింగ్స్ తోటి ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదండి. బండి మొత్తం ఒరిజినల్. మొన్న కార్ పెట్టా కదా, సేమ్ ఆ టైప్ ఆఫ్లోనే ఇది కూడా సేమ్ యాజ్ టీజ్గా. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. ఇవి బండితో పాటు వచ్చిన టైర్లు ఇవన్నీ కూడా. బాగానే అడుగులు భయ్యా. చూసుకోవచ్చు బండి కండిషన్ ఎలా ఉందన్నది. ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి మీకు నేను వీడియోలో చూపెట్టడం కాదండి, నేను లైవ్లో చెక్ చేసుకొని నేను సాటిస్ఫై అయిన తర్వాతనే మీ ముందుకైతే తీసుకొచ్చి చూపెడతాను వెహికల్. ఇది చూసుకోవచ్చు అండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇది చూసుకోవచ్చు, ఫ్రంట్ పార్ట్ మొత్తం ఒరిజినల్. అప్పుడు వచ్చిన స్కెచ్ మార్కింగ్స్, ఆ స్టిక్కర్స్, బార్కోడ్ స్టిక్కర్లు కూడా అవి కూడా అంతే ఉన్నాయి ఇప్పటి వరకు అయితే. ఇంజన్ సీల్డ్ ఇంజన్ అయితే ఉంది, కంపెనీ లేబుల్తో సహా చూసుకోవచ్చు. ఎక్కడ కానీ ఆయిల్ లీకులు కానీ అట్లాంటి ఏదైనా చూసుకోవచ్చు. ఆప్రాన్స్ కానీ ప్రతి ఒక్కటి ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఎవరైనా తీసుకుంటే పెట్రోల్ వేసుకొని నడుపుకోవటమే. బతుకరా భయ్య.
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. ఇది HYUNDAI CRETA S variant అండి. Pure petrol car, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. కేవలం 43,000 తిరిగింది. Showroom track, pure petrol car అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. అంటే బండి కస్టమర్ అంతా నీట్గా అయితే వాడారు. గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ ఉంది. లైక్ షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. మరోసారి చెప్తున్నానండి, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 5,75,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మటుకు బార్గెనింగ్ ఉంటుంది. 5,75,000 ఇది ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువైతే లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ వాళ్ళతో బార్గెనింగ్ చేసిన తర్వాతనే మీకైతే వివరాలు అయితే చెప్తా ఉంటాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఓకే సార్,
మళ్ళొకసారి వెహికల్ మొత్తం మీకు చూపిస్తాను చూడండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ కానీ క్వాలిటీ కానీ కేవలం 43,000 తిరిగిందండి. బండి స్టాండింగ్ చూస్తే కూడా మీకు అర్థమైపోతూ ఉంటుంది ఎలా ఉంది ఏందన్నది. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, కేవలం కొద్దిగా మట్టుకే బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువైతే లేదు. Okay sir, thank you.